పడుతున్నారు అనిపించింది మీ విశ్లేషణ.
నేను ఇంకొకటి చెప్పాలంటే అమ్మా, నేను చూశాను చాలామంది విశ్లేషకులు పేపర్లు చూస్తారు, పేపర్లు చదివినవి ఒక విశ్లేషక స్థాయిలో ఇందాకే చెప్పా, వాళ్ళు విశ్లేషిస్తుంది వీళ్ళు విశ్లేషించేస్తున్నారు. అందులో యాడ్ ఎక్కడ అవుతుంది, యాడ్ అన్నది ఎక్కడ అవ్వట్లేదు. ఎడిషన్ అన్నది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వానికి మనం ఇది చేసామని చెప్పడం కోసం నేను మొదలెట్టాను. రెండోది, నాకు కొంతమంది మిత్రులు ఉండేవారు నేను విశ్లేషకుడు కానప్పుడు, వాళ్ళు అధికార ప్రతినిధులనే అవ్వచ్చు, పేర్లు I don't want name them. కేవలం రూముల్లో కూర్చుని గంటలు గంటలు చర్చించడం, చర్చికి వెళ్ళిన తర్వాత అబ్బదబ్బ జబ్బ, బీజేపీని ఏమనకూడదు, జనసేన ఏమనకూడదు, ఎవడు మట్టుకాడు ఒళ్ళల్లా షీల్డ్లు కట్టుకుని డిఫెన్స్ ఆడడానికి వెళ్ళేవారు రాహుల్ ద్రవిడ్ లాగా. అప్పుడు చూశారు. ఇప్పుడు రాష్ట్రానికి నిట్ట నిలువున మోసం చేసినవి రెండు జాతీయ పార్టీలు, ఒకటి కాంగ్రెస్, బుద్ధి జ్ఞానం లేకుండా ఏదీ లేకుండా అలా వెంకయ్యనాయుడును జయప్రకాష్ నారాయణ ఆడిన గేమ్కి మనం బలైపోయాం. ఎందుకంటే మన్మోహన్ సింగ్ గారు క్లియర్గా నేను విభజన హామీలు అని డ్రాఫ్ట్ బిల్లో పెడతానన్న దగ్గర ఆ నెక్స్ట్ వచ్చి మా ప్రభుత్వం అని చెప్పి ఈ వెంకయ్యనాయుడు అరుణ్ జైట్లీ కలిపి ఈ జయప్రకాష్ నారాయణ ఇక్కడ మిగిలిన వాళ్ళు ఎవరు ఇంట్లో కూర్చున్నట్టుకున్నారు, ఈయన ఇచ్చిన ఈ దిక్కుమాల ఐడియాలకి రాష్ట్రం బలైపోయింది. ఏ చీఫ్ సెక్రటరీ లేదా ఎవరితో ఎందుకు మాట్లాడలే? ఈ తెలుగు తక్కువతనంకి ఎప్పుడో రామారావు గారి టైంలో ఎలగబెట్టిన చీఫ్ సెక్రటరీ ఉద్యోగానికి ఇప్పుడు ఏమో రాష్ట్ర పరిస్థితులు ఏంటో అవగాహన లేకుండా ఇష్టం వచ్చినట్టు దిక్కుమాల ఐడియాలకి ఒక్కటి కూడా పని పాట లేకుండా విభజన హామీలు ఎక్కడేసిన అక్కడివి ఈ రెండు రాష్ట్రాలకి వివక్షకు గురయ్యాయి. ఈ తప్పిదం అంతవరది వెంకయ్యనాయుడిది. ఆనాడు ఈ గుడ్డిగా వెంకయ్యనాయుడు నమ్మిన మన్మోహన్ సింగ్ గారు కూడా కాంగ్రెస్ పరంగా వీళ్ళిద్దరూ కలిపి చేసిన దాష్టికానికి ఈ రెండు రాష్ట్రాలు బలైపోయాయి. వీళ్ళని మనం ఎందుకు స్పేర్ చేయాలి? కరెక్ట్గా టైంకి వస్తే ఈఎస్ఐ స్కాము బండారు దత్తాత్రేయని ఎత్తేసి గవర్నర్ ఇచ్చారు. ఇక్కడ కరెక్ట్గా బిల్డింగులు ఏది టిడ్కో ఇల్లు బుడ్కో ఇల్లు అవకతవకలు అనగా లటక్క నేను ఎత్తేసారు, తీసుకెళ్ళి ఉపరాష్ట్రపతి పదవులు ఇచ్చారు. పోయి ఎవరివి? మన రాష్ట్రాలు. వీళ్ళు మొత్తం సర్వసంగుల్లాగా అచ్చని పచ్చపచ్చల్లో కూర్చున్నారు గోపెట్లలాగా. మనం ఇలాంటివన్నిటినీ చూసి చూసి ఇసిగెత్తిపోయి రాష్ట్ర విభజన, నేను సమైక్యవాదిని, తెలంగాణ వాడిని, కానీ నాకు రాష్ట్ర విభజన తర్వాత వీళ్ళిద్దరు యొక్క జడితనం నాకు అర్థమే. ఆ కిరణ్ కుమార్ రెడ్డి లాస్ట్ బాల్ 6 కొట్టేస్తాను తొక్క తోటకూర అని చెప్పి చిన్నపిల్లల్ని మోసం చేసినట్టు మొత్తం రాష్ట్ర ప్రజలందరినీ మోసం చేసాడు. ఏమైంది? ఏమనంటే at the cost of Congress అన్నాడు, కాంగ్రెస్ని మూలకు వచ్చి పెట్టమంటే ఈ బీజేపీ వాళ్ళ పిలవని పేరటానికి పెద్దానికి ఎవడో ఒక సైంధవుళ్ళు అంటే ఈ పవన్ కళ్యాణ్ వేసుకుని, ఈ తెలుగు చంద్రబాబు నాయుడు వేసుకుని ఈ జడ్డితనాలకు మనం ఎందుకు మా రాష్ట్రం బలవ్వాలి? అంచేత ప్రజలకి వాస్తవాలు చెప్దాం. ఎందుకంటే ఈ రోజు దాకా మనకు విభజన హామీల్లో ప్రత్యేక రైలు జోన్ కానీ, వైజాగ్ ప్రత్యేక హోదా కానీ, ఇవన్నీ ఏంటంటే ఎంతసేపు వీళ్ళు ఇడితి పడి తిప్పి ఆవు వ్యాసంలాగా జగన్మోహన్ రెడ్డి దగ్గర కన్ఫైన్ చేస్తున్నారు. మీరు గమనించండి.
అవును,
అసలు అడగవలసింది ఎవరు? నువ్వు ఉర్రబై పొత్తుపోయినావు కదా, ఎగేసుకుని 70,000 కోట్లు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ ద్వారా రావాలి, పాస్ పాయింట్లు నీకు పొత్తు అవ్వాల్సిన అవసరం. ఈ పవన్ కళ్యాణ్ గల్లా పట్టినోడు ఎవడు లేడు. ఈ తెలుగుదేశం ఈ కేసులు 37 ఏళ్ళు జైలుల్లో ఎత్తేస్తారని చెప్పి భయంతో పిరికితనంతో జడ్డితనంతో రాష్ట్ర ప్రయోజనాలు గాలికి వదిలేసి రాష్ట్ర సుభిక్షంగా ఉండాలట వీళ్ళు పొత్తెట్టుకున్నారట. గల్లా పట్టినోళ్ళు లేదు వీళ్ళకి. ఎందుకంటే రాష్ట్ర ప్రయోజనం ఉన్నప్పుడు ఒక్క కండిషన్ అయినా ఉంటుందా ఉండదా? అదేమైనా పెట్టారు వీళ్ళు?
పెట్టలేదు కదా మొన్న మోదీ మీటింగ్లో కూడా అలాంటి ఏమీ రాలేదు కదా.
అలాంటప్పుడు వీళ్ళని ఎందుకు స్పేర్ చేయాలి? ఏమీ లేవు. ఇప్పుడు నేను అంటుంది ఒక రాష్ట్ర ప్రయోజనం పరిరక్షిస్తామని చెప్తున్న అబద్ధాన్ని నిజం అనుకున్నప్పుడు ప్రజలకు ఏం చేయాలి? ఓ 10 ఏళ్ళు మేము నిజంగా ఇవ్వలేకపోయాం. ఒక రాజధాని విషయంలో మాట్లాడుతున్నారా?
అంటే ఎవడి తమాషా ఆడ తగిలించుకుని చూసుకోవడానికి చూస్తున్నారు. ఇప్పుడు నీకు గమనించు, జగన్మోహన్ రెడ్డి గారు కూడా 2 రోజులకు ఒకసారి టీజింగ్ టైప్లో చూడు, మన ర్యాగింగ్ ఉంటుంది యూనివర్సిటీలో నాటిలో, అలా ఖాళీగా ఉన్నారు వీళ్ళు అపోజిషన్ పార్టీ వాళ్ళు అంటే, సార్ ఖాళీగా ఉన్నారు సార్ అంటే, సరే అయితే నేను రేపు వైజాగ్ వెళ్తున్నాను, అక్కడి నుంచే రాజధాని అని చెప్పానంటే చాలు, ఇంకా ఇక్కడ చెలరేగిపోతుంటారు. అంతేంటి కాదు జయప్రదలాగా కొంతమంది నిలయ విద్వాంసులు ఉంటారు, ఓ తల్లగొడ్డోడు మెల్లగొడ్డోడు ఒకడు వస్తారు, వచ్చి ఇంకా ఊగిపోతూనే ఉంటారు. అసలు జరిగింది ఏంద్రాబాయ్ అంటే జరిగింది తప్ప జరగందాన్ని ఊహించుకుని చెప్తుంటారు. ఇప్పుడు రాజధాని ఏదిరాబాయ్ అంటే లేని రాష్ట్రం అట, కరస్పాండెన్స్ అంతా అమరావతి తిరుగానే వీళ్ళకి ఒళ్ళం కదా. గౌరవం న్యాయస్థానాలు ఇచ్చిన తీర్పును గౌరవించే దమ్ము ధైర్యం వీళ్ళకి ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం అపవాదేస్తారు. ఆయన అక్కడి నుంచి పరిపాలిస్తున్నాడు. కర్నూలు న్యాయ రాజధాని చేయాలి, ప్రొసీజర్ చెప్పమ్మా, నువ్వు సీనియర్ జర్నలిస్టు కదా, 100 మంది ఎంపీల యాక్సెప్టెన్స్ కావాలి, కొలీజియం సిస్టమ్ కూర్చుని హైకోర్టు తరలింపుకు ఒప్పుకోవాలి. ఇది ఎప్పుడు జరుగుతుంది? It takes his own course of time కదా.
సంపూర్ణ
ప్రజెంట్ అయితే జరగదు కదా.
జరగదు.
కానీ ప్రజెంట్ జరిగిపోయినట్టు ప్రజల్ని మభ్యపెడితే నీకు ఇప్పుడు పనికొచ్చిన పనా పనికి మాలిన పనా? ఆడవాడు చూడు పని లేనివాడు ఎవడో పిల్లి తల గొరిగాడని ఆ పనులు చేస్తుంది అపోజిషన్ పార్టీ. అంచేత ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? నా పనులు ఆడుకొని ఉంటారు భయ్, మన పని మనం చేసుకుందాం అని చెప్పి వీళ్ళు ఇక్కడ జుట్లు బీక్కుని వస్తూ ఉంటారు. ఆయన పని ఆయన బ్రహ్మాండం చేసుకుంటాడు.
ప్రచారంలో నిమగ్నమైపోయారు.
అర్థమైందా? సో అంచేత ఇవన్నీ చూసిన తర్వాత నేను దానికి తగ్గట్టు గ్రాస్ రూట్లు ఏం నిజంగా ఏం లేదు, ఏం లేదంటే ఒక్కొక్క గ్రామానికి 3-4 గ్రామాలు కలిపిన సచివాలయానికి 2200 మంది ప్రజలు ఉన్న దగ్గర కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ వచ్చిందప్ప. దానితోడు సుభిక్షమైన పంట పొలాలు ఉన్నాయి, పని చేసుకుంటాడు ఎవడ పనాడు. నేను ఇందాక చెప్పిన స్టాటిస్టిక్స్ ప్రకారం ఎంతమంది ఈపీఎఫ్ అకౌంట్లు పెరిగాయో, ఎంత IT కడుతున్నారో క్లియర్గా తెలుస్తుంది. వీటిలన్నిటి త్రూగా అతని పని అతను చేసుకొని ఉండడం వల్ల ఏం చెప్తున్నారు వీళ్ళు? పరదాలు కట్టుకుని వస్తున్నాడు. ఎందుకు? పవన్ కళ్యాణ్కి భయం పడి. ఏం చెప్పాడు? నేను నాలుగో పిల్లంగా నేను పెళ్లి చేసుకుంటానని చెప్పి, ఇది అక్కడ గే మ్యారేజ్లో నాకేట అవసరం, ఈ దరిద్రులు కలగపడకుండా నేను పని చూసుకుంటే బాగుంటుందని చెప్పి పరదాలు కట్టుకుని ఆయన తిరుగుతున్నాడు. ప్రశ్న సమాధానం వీళ్ళ దగ్గరే ఉంది. అవసరం ఇలాంటి వాళ్ళు ఒక్కరోజు తిరిగాడే, ఎండ దెబ్బ పడిపోయి పడిపోయేటట్టు ఇంట్లో కళ్ళు తిరిగిపోయి.
పరదాలు అమరావతిలో
వీళ్ళ మనకు కావాల్సినాడు. అంత కాదన్నా పెద్ద అయిన చంద్రబాబు నాయుడే కదా, ఆ వయసుకి ఎండకి ఎలా తిరుగుతుండే చూడు, జగన్మోహన్ రెడ్డి గారు ఎండకే తిరుగుతుండే కదా. వీళ్ళిద్దరికీ లేని జబ్బు కొనుక్కోడు రోగం ఈయనకి ఎందుకు వస్తుంది 2 రోజులు కోపాలి? ఎందుకంటే ఫారెన్ కోడి కార్వాలను దిగడం, జుత్తు ఎగరేయడం, కళ్ళజోడు చత్వరం కళ్ళజోడు పెట్టడం, రెండు పనికి మాలిన మాటలు మాట్లాడడం అవ్యాసమే. రాష్ట్ర ప్రయోజనాలకి నా పార్టీ పెట్టాను ఇది, దీని విధి విధానాలు ఇవి, ఇవన్నీ చెప్పమను, అది తప్పని మాట్లాడతాడు. టక్కని జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలన ఆ సైకలాజికల్ పదం ఒకటి వాడేసి వీళ్ళు దింపేస్తారంటే వీళ్ళు వెళ్ళిపోతారంటే. ఇదేంటి లోకేష్ లాగా షార్ట్ కట్లు అలా తీసుకెళ్ళిపోతే ఎమ్మెల్సీ అయిపోయి మినిస్టర్ అయిపోతాం అనుకుంటున్నావా? ప్రజల హృదయాలను గెలిచి ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించినోడే ప్రజానాయకుడు, ప్రజల నుంచి ఆవిష్కరించబడుతున్న నాయకుడు.
అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడమే తన అజెండా అని చెప్తున్నాడు. దీన్ని ఎలా తీసుకోవచ్చు పవన్ కళ్యాణ్ సార్?
ఎవడు ఓడగొట్టింది? ఇది వల్ల వద్దా? నేను ఓడగొడతాను. ఇదే లక్షల సినిమాల్లో అనుకుంటారు, లాస్ట్ క్లైమాక్స్కి వెళ్ళి విలన్ తనేస్తే అయిపోద్దని బుర్ర తక్కువ ఐడియాలు. ఆ త్రివిక్రమ్ లాంటి ఎవడో ఐడియా ఇస్తాడు, క్లైమాక్స్లో ఫైట్ అవుతుంది అనుకుంటాడు. ఓ ఎరుమలకు ప్రజల గుండెలు గెలిస్తేనే ప్రజల దగ్గర ఉన్న ఆయుధం ఓటనే ఆయుధంతో నిన్ను ఓ ప్రజానాయకుడిగా ప్రతిష్ఠిస్తారు. ఆ ప్రతిష్టకి, ప్రాణ ప్రతిష్టకి జగన్మోహన్ రెడ్డి సిద్ధంగా ఉన్నారు. మీరు సిద్ధంగా ఉన్నారా అని అడుగుతున్నాడు. అది తప్పని మాట్లాడతారు మీరు.
ఇప్పుడు పిఠాపురం సిచ్యువేషన్ తీసుకుంటే ఇటువైపు వంగగీత, అటువైపు పవన్ కళ్యాణ్ ఇద్దరు పోటీ పడుతున్నారు. వంగగీతకు ఉన్న ఒక క్లీన్ ఇమేజ్ ఉంది. ఇక్కడ ఈయనేమో ఒక రోజు వెళ్తున్నారు, ఒక రోజు వెళ్ళట్లేదు. బట్ 50-50 ఛాన్సెస్ అంటున్నారు. మీ విశ్లేషణ ఏంటి దీని మీద?
ఉన్న కాపు సామాజిక వర్గ ఓటు బ్యాంక్ 50-50 అని అర్థం. అర్థమైందా?
ఓకే.
ఇప్పుడు నీ గతంలో మీకు గాజువాక చూడమా, నువ్వు ఒక సీనియర్ జర్నలిస్ట్, నీకు బాగా తెలుసు. మా చింతలపూడి గారు మా గురుగారు ఉండేవారు. నేను వైజాగ్లో చదువుకున్నాను, నాకు I know in person people, most of the people. కరెక్ట్గా 1,00,000 మంది సభ్యత్వ నమోదులు, 1,00,000 మంది తన పక్క ఉన్నారనే భరోసా తెచ్చుకోగలిగాడు. గ్రాండ్లో గ్యారంటీ గెలుస్తాడు అన్న దగ్గర. ఇలా టక్కన పారాచూట్ వేసుకుని గెంతాడు అక్కడ పవన్ కళ్యాణ్. అయితే నువ్వు వెళ్ళి పెందుర్తి వెళ్ళాడుకో, నేను ఇక్కడ గెలిచేస్తాను అది ఇది అని. తర్వాత అక్కడ రెల్లి సామాజిక వర్గం ఎక్కువ. మీరు కావాలంటే చూడండి, ఊ అంటే అంటే మాటకు మధ్యలో ఎక్కడ పుడితే బాగుండు ఆడ పుడితే బాగుండు అన్న పొగడి కబుర్లో ఆ రెల్లి సామాజిక వర్గం గురించి కూడా 25